అతను కేసు కొట్టేస్తే ఏది అంటే క్వాష్కి వెళ్తారు ఈ స్టేట్మెంట్ తర్వాత, 164 స్టేట్మెంట్ తర్వాత. ఆ తర్వాత 40 లక్షలు ఇస్తాడు, ఇస్తానికి ఒప్పందం అన్నటువంటిది రాశారు కదా వాళ్ళే.
హ్మ్.
మనం ఇందులో ఏది నిజమని మనం ధృవీకరించట్లేదు, పత్రికలు రాసిన వార్తల మీదనే మనం చర్చించుకోవాల్సినటువంటి అంశం.
హ్మ్. అవును. హ్మ్.
సరే, అంతే ఇస్తా అన్నాడా లేకపోతే ఏదైనా పక్కన పెడితే ఎందుకు వచ్చిన గొడవ అనుకుంటున్నాడు నాకు.
హ్మ్.
ఎందుకు వంశీ వాళ్ళు ఇతని శత్రువుగా చూస్తున్నారు, అలాగని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇతన్ని మిత్రుడిగా చూడట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు నువ్వు డబ్బులు అడుగుతావు మమ్మల్ని అన్నటువంటి కోపం ఉంది. రెండుకి చెడ్డ రేవడు ఎందుకు? ఏదో ఒకటి ఈ కేసు నుంచి ముందు ఈ పితలాటకం నుంచి తను బయటికి పోతే తన పనేదో తను చేసుకుంటాడు అని అతను వంశీ వాళ్ళకి కమిట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఈ ఆఫర్తో పోల్చుకుంటే ఆఫర్ పెద్దది కదా, కమిట్ అయ్యాడు.
అవును.
164 స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు.
హ్మ్.
ఇచ్చేసిన తర్వాత దాన్ని కిడ్నాప్ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను మొన్నటి నుంచి చెప్తున్నా, వంశీని అరెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఏదైనా ఒక పర్ఫెక్ట్ కాన్సెప్ట్ ఉండాలి బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక మంచి కుంభకోణము మనమే రాస్తున్నాం కదా చాలా కుంభకోణాలు, వంశీ అందులో తినేసాడు ఇందులో తినేసాడని, వాటిట్లో పట్టుకోండి, వాటిట్లో ఇన్వెస్టిగేట్ చేసి అరెస్ట్ చేయండి.
హ్మ్.
అది వదిలేసి ఇలాంటి కేసుల్లో అరెస్ట్ చేసేది కిడ్నాప్ వీడియో నిన్న రిలీజ్ చేశారు.
హ్మ్.
అంతకుముందు వరకు ఉన్న చిన్నపాటి సందేహం కూడా పోయింది, పటాపంచలు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ కుర్రోడు లిఫ్ట్లోకి ఎక్కాడు, వంశీ లిఫ్ట్లోకి ఎక్కాడు, అది కిడ్నాప్ అవుతుందా?
అవును. హ్మ్. హ్మ్.
కిడ్నాప్ అంటే మనం పాపం సినిమాలో అవి చూడకపోతే కనుక నిజం అనుకుంటారు.
అదే గదా! <chuckles> తెలీదు.
ఇది సినిమాలో చూస్తున్నాం కదా కిడ్నాప్.
<chuckles> అవును.